అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తుంది, మిమ్మల్ని కాదని మోసం చేస్తుంది. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు మరి సపోర్టుగా ఉంటారు. దీనివల్ల వాళ్ళని మించిన వారు లేరని మీరు తెలుసుకుంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడుస్తారు. గందరగోళం చెందకండి. వ్యవస్థను బట్టి పనులను చేయండి. ఇక ఈరోజు సంబంధాల్లో సహకారం నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. పోస్టు ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాష్ట్రాల్లో మాత్రం అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి మరి సందర్భంలో ఒక వ్యక్తి సహకారం కారణంగా మీకు చక్కగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజు మీరు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు ఈరోజు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. లాభాల దిశగా సాగుతారు. గొప్ప సంపదను మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సమస్యల నుండి కూడా ఉపశమనం అనేది లభిస్తుంది. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు రాశివారి పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించడం అనేది జరుగుతుంది. మరియు ప్రజల ఆలోచనలను మార్చకండి. ఈరోజు నాయకత్వ సామర్థ్యం కలిగి ఉంటారు. మరియు ఈరోజు పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు మాత్రం అధికంగా అదృష్ట మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మరియు ఈరోజు ఎక్కువగా చూసినట్లయితే పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కలుగుతాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు కుటుంబానికి తగినటువంటి సమయం అందించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ రోజు రాశివారిలో విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి కూడా లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవడం అనేది జరుగుతుంది.
ఈరోజు మరి ఉద్యోగాల్లో మార్పు గురించి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. మరి ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. ఈ రోజు రాశి వాళ్ళు సుఖాలు పెరుగుతాయి. భార్య భర్తల మధ్య మంచి సంభాషణ ఉంటుంది. అదే ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంటాక్ట్ డైలాగ్ ఉంటుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. జాగ్రత్తగా అన్ని పనులను చేయాలి అనేటటువంటి ఆలోచనలు అయితే ఉంటారు. ఇక వివాహం కాని వారికి, వివాహం కొరకు సిద్ధంగా ఉన్న వారికి అయితే సంబంధాలు కుదురుతాయి. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. పనిలో బిజీగా ఉంటారు. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే గనక కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. మహిళలకు ఉన్న అనారోగ్య సమస్యల నుండి ఉప ఉపశమనము కొరకు మరి ఈ రోజు పసుపు రంగు దుస్తులను అయితే దానం చేయాలి. దత్తాత్రేయుని పూజించాలి. ఇలా చేసినట్లయితే కనుక మరి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాలలో ఉపయోగంగా ఉంటారు. సమయాన్ని బట్టి ప్రవర్తనను కొనసాగిస్తారు. అనుకూలంగా మార్చుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు ఆరోగ్యం మెరుగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాల్లో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. మరియు రోజు ప్రొఫెషనల్ వ్యక్తులతోటి కలుస్తారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. మరియు ఆకర్షణీయమైన విషయాలు తెలుసుకుంటారు. సంబంధాల్లో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి మాత్రమే ముందుకు నడవండి. మరియు ఈరోజు ఎక్కువగా చూసినట్లయితే కనుక మీకు ఒక స్టార్ లాగా ప్రవర్తించడం ఈరోజు సాధ్యమవుతుంది. మరియు అనారోగ్య సమస్యల్లో ఉన్నటువంటి వారికైతే ఈరోజు ఆ సమస్యల నుండి బయటపడే అవకాశం కూడా కనిపిస్తున్నది. జీవితంలో మీరు ఒడిదొడుకులను ఎదుర్కొనే అవకాశాలు లభిస్తాయి. మనసులో తెలియని భయంతో ఆందోళన నెలకొంటుంది. డబ్బు లావాదేవీలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. సంబంధాల్లో అంతర పెరుగుతుంది. విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. పనిలో కొత్త ప్రాజెక్టు బాధ్యత తీసుకోవడానికి భయపడకండి. మరియు ఈరోజు రాష్ట్రాల్లో వృద్ధ వృద్ధ జీవితంలో ఒత్తిడి కొద్దిగా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి మీ పని మీద మీ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఆఫీసు పుకార్లకు దూరంగా ఉండాలి. ఇక కొత్త ప్రాజెక్టు ప్రారంభించడానికి వెనకాడకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఓపికతో పనిచేస్తే ఖచ్చితంగా మీరైతే విజయం అనేది సాధించడం జరుగుతుంది. జీవితంలో అనేక సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. వ్యాపారంలో వృద్ధికి కొత్త అవకాశాలు ఉన్నాయి. కొత్త పెట్టుబడి ఎంపికలపైన నిఘా ఉంచండి. ఏదో తెలియని భయంతో మనసు కలత చెందుతుంది. మీ మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వ్యాపార సంబంధిత నిర్ణయాలు తీసుకోవడంలో నిపుణుల సలహా తీసుకోవడం బెటర్.
ఇక ఈరోజు మీకు చాలా మంచి రోజుగా తయారు చేసుకోవడానికి దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. మరియు గోమాతకు పచ్చగడ్డిని తినిపించాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఇక మీరు మీ కెరీర్లో కొత్త విషయాలను సాధిస్తారు. మీరు పనిలో అదనపు బాధ్యతలను పొందొచ్చు. మీ మానసిక శారీరక ఆరోగ్యంపై మాత్రం పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఈరోజు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం, ధ్యానం చేయటం వలన మీకు చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. కుటుంబము, స్నేహితుల మద్దతుతోటి ఈరోజు ఎదురయ్యే అడ్డంకులు మీరు అధిగమించగలుగుతారు. దాంతో పాటు ఈరోజు ఈ రాశి వారి కుటుంబ జీవితంలో శాంతి నెలకొంటుంది. సంబంధాలలో అపార్థాలు అయితే తొలగిపోతాయి. మీరు ఉద్యోగంలో అదనపు బాధ్యతలను పొందుతారు. చట్టపరమైన విషయాలలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. పాత పెట్టుబడుల నుంచి ఆర్థిక లాభం అనేది ఉంటుంది. ఇక మీరు కొత్త ఆస్తి లేదా వాహనాన్ని కొనడానికి ప్లాన్లు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారంలో ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి జీవితాల్లో కొత్త సవాళ్లను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. ఇక కొంతమంది ఉద్యోగం కోసం ప్రయాణించాల్సి రావచ్చు. ఈరోజు అపరిచితులకు కుటుంబంతో సమయం గడపాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యంపై మాత్రం ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం చాలా ఉన్నది. ఈ రోజు రాశి విజయం సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక పనుల బాధ్యతలు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు విజయవంతం అవుతాయి. కుటుంబంలో తలెత్తే సమస్యలను సంభాషణ ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధించే అవకాశం అయితే మరి కనిపిస్తూ ఉన్నది. మరియు ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక తమ ప్రవర్తన ద్వారా ఈ రోజు చాలా మందిని ప్రభావితం చేసుకోగల మరి సాధ్యం అయితే ఈ రోజు ప్రభావితం చేసుకోగల మరి ఈ రోజు సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. దాంతో పాటు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. మరియు ఈ రోజు ఇంటి చుట్టుప్రక్కల వారితో మెరుగైన ప్రవర్తన కొనసాగించాలి. లేకపోతే బయట గొడవల అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు బయట వ్యక్తుల సంభాషణలో తలదూర్చకుండా ఉండాలి. వాదోపవాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. ఎవరి విషయాలలో కూడా ఉచితంగా సూచనలు, సలహాలు ఇవ్వకండి. లేకపోతే ఆ సమస్యలు మీ నెత్తిన పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రము తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేయాల్సి రావచ్చు. మితిమీరి మీరు ఖర్చులు మాత్రం చేయకండి. బయట స్నేహితులతోటి మరి చక్కని ప్రవర్తనను కొనసాగించాలి. మీరు మృదువుగా మాత్రమే ఈ రోజు సంభాషించాలి. ప్రేమగా వ్యవహరించాలి. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. అడ్డంకులు అనేవి తొలగించబడతాయి. ఇక ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య రెండు మరియు లక్కీ కలర్ అయితే ఊదా. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదము. శివయ్యకు ఈ రోజు తెలుపు చందనం సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.